హాయ్ అండి, welcome back to my channel Vasantha's Diaries. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బచ్చల కూరతో ఒక మంచి రెసిపీ చేసా. ఆలు వేసి టమాటర్ కూడా. చూడండి, తాజా బచ్చల కూర. ఆకుకూరలు ఎంతో మంచిది కదా వంటికి తింటే, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వారంలో ఒక రోజైనా సరే ఈ ఆకుకూరలను తినాలండి. ఆకుకూరలు అంటే మీకు ఇష్టమేనా? మీలో ఎంతమందికి ఆకుకూరలు తినడం ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే సరే ఏ ఆకుకూర అయినా సరే చాలా ఇష్టంగా తినేస్తాను. ఫస్ట్లో నేను కూడా అండమాన్ వచ్చేటప్పుడు ఈ బచ్చల కూర అంటే అస్సలు ఇష్టం ఉండకపోయేది. ప్రెగ్నెన్సీలో ఒక మా పక్కింటి ఆంటీ వండేసి ఇచ్చింది, తిన్నాను. అప్పటి నుంచి ఫ్యాన్ అయిపోయా ఈ బచ్చల కూరకి. ఆకుకూరలో అన్నిటికన్నా ఈ బచ్చల కూర తింటే రక్తం పెరుగుతుందని అంటారు. ఆ ఆంటీ నాకు అలానే చెప్పి బచ్చల కూర వండి పెట్టింది. ఎలాగో అప్పుడు కళ్ళు మూసుకొని తినేసా, ఇప్పుడు మాత్రం ఆస్వాదిస్తూ తింటూ ఉంటా. అయితే ఈ బచ్చల కూరని ఎలా వండుకోవాలో ఇప్పుడు చూపించేస్తా, చూసేయండి. ఫస్ట్ బచ్చల కూరను మంచిగా ఒక బకెట్ నీళ్ళలో వేసి బాగా కడుక్కోవాలి, ఇసుకేం లేకుండా. కడుక్కున్నాక ఒక శాట్లో వేసేసి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్నాక అప్పుడు మనము వాటి కాడలను వేరేగా, ఆకులను వేరేగా కట్ చేసుకోవాలి. కాడలకి కొంచెం కొంచెం నార ఉంటుంది, ఆ నార తీసుకుంటూ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లేతవైతే పర్వాలేదు, అలా కట్ చేసేవచ్చు. ముదురు ఉంటాయి కదా, ఆ ముదురు వాటన్నిటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ ముదురు అయితే వాటిని పారేయండి. చూడండి, ఇలా వీడియోలు చూపించే విధంగా కట్ చేసుకోవాలి అన్నీ నారలు తీసి. ఈ కూర మాత్రము సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ కూరకి కాంబినేషన్గా ఒక రెండు చిన్న బంగాళదుంపలను వేసి చేసుకుంటే బాగుంటుంది టేస్టు. అయితే ఆకుకూరలు చిన్నపిల్లలు తినరు కదా, వాళ్ళ కోసము ఈ బంగాళదుంప వేసి వండారంటే మాత్రం చాలా ఇష్టంగా తినేస్తారు. కానీ మనం కలిపి ముద్దలు పెట్టాలి, అప్పుడే తింటారు. అయితే ఈ బచ్చల కూర అండమాన్లో బాగా దొరుకుతుంది, ఊర్లో కూడా దొరుకుతుంది, కానీ చాలా తక్కువ టైం దొరుకుతుంది. అందుకని ఇక్కడ మేము వారానికి ఒకసారి అయినా తెచ్చుకొని వండుకొని తినేస్తాము చాలా ఇష్టంగా. చూడండి, ఒక రెండు బంగాళదుంపలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టి కడాయిలో కొంచెం ఆయిల్, అలాగే పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే కూరకు టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంపలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని, అలాగే కొంచెం వేగే వరకు చూడండి, ఇలా చూపించిన విధంగా కొంచెం వేగే వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఒక టమాటా ముక్కను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాల్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అది వేగేటప్పుడు కొంచెం సాల్ట్ ఇంకా పసుపు వేసుకోవాలి, కొంచెం కారం. ఇంకా దీనికి ఏం అవసరం లేదు, ఏ మసాలాలు వేయక్కర్లేదు. ఆకుకూర కదండి, మసాలా ఏం వేయకుండానే ఇలానే సింపుల్గా వండుకొని తింటే చాలా ఆరోగ్యం ఆరోగ్యం చాలా ఒంటికి మంచిది కూడా. అందుకే నేను ఏం మసాలా వేయను. కొంచెం నీళ్ళు వేసుకున్నాం కదా, ఈ గ్రేవీ కొంచెం ఉడికాక మనం ముందుగా కట్ చేసుకున్న బచ్చల కూర ఉంది కదా, ఆ బచ్చల కూర మొత్తం వేసేసి అలా కలపకుండా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. చూడండి, దాంట్లో నీరంతా వింకిపోయి మనం ఎంత ఆకుకూర వేసాం కదా, ఎంత తక్కువ అయిపోయిందో చూడండి. అంతా కలిసేలా ఆలు మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. చూడండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఒకసారి అలా కలిపి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే మన బచ్చల కూర బంగాళదుంప కూర రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటే ఎంత టెంప్టింగ్ ఉంది కదా. నాకైతే చాలా ఇష్టం ఈ ఆకుకూర అంటే. ఇప్పుడు ఒక ప్లేట్లో కొంచెం అన్నం ఒక ఇంత కూర వేసుకొని తింటే ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను మాత్రం ఈ ఆకుకూర వండే రోజు మాత్రం ఆకుకూరతోనే కలుపుకొని తినేస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా నా స్టైల్లో ఇలా ఒకసారి బచ్చల కూరను వండి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఓకే అండి, బాయ్.